ఎర్రటి చిట్టి చిట్టి పూలు ఒక బంతి కింద చేస్తే ఎలా ఉంటుందో అలా భలే ఉంది కదండి. మే ఫ్లవర్ భలే ఉంటుందండి చూడటానికి. కాకపోతే ఇది మూడు నాలుగు ముచ్చటేనండి. మనకి ఈ మే నెలలో చక్కగా విరబోస్తుంది. చూసారా, ఇంకా మొగ్గ పూర్తిగా విచ్చుకోలేదనమాట. విచ్చుకోకుండా ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మే ఫ్లవర్ ఇది సార్థక నామధేయురాలండి. మే నెలలోనే చక్కగా విచ్చుకుంటుంది. అప్పటి వరకు అక్కడ ఇక్కడ పెట్టినా కుండీనండి ఇలాగ కంటి ముందు కనపడేలాగా పెట్టుకుంటాం అనమాట. గేట్ పక్కన పెట్టానండి ప్రస్తుతం. చక్క నిండుగా విచ్చుకుని చాలా అందంగా ఉంది కదండి. ఈ పూలు మొదలయ్యే వరకు అసలు ఆకులు ఉండవండి. ఆ పూలు మొదలయ్యాక ఇంకా పూలు అయిపోయే స్టేజ్కి ఆకులు ఉంటాయన్నమాట. రకరకాల మొక్కలు పెంచుకోవాలి అనుకునే వారికండి ఈ మే ఫ్లవర్ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మే ఫ్లవర్ మొక్క మెయింటెనెన్స్ కూడా చాలా సులువు. మనకి ఆ మే నెలలో పూలు పోస్తుంది, మిగతా అన్ని రోజులు కూడా నిండైన ఆకులతో ఉంటుందండి. ఇంచుమించు మార్చి నెల ఆ టైం నుంచి ఆకులన్నీ కూడా పోతాయి. ఇంకా మనకి ఆ కుండీ ఖాళీ కుండీ ఏమో అనుకుంటాం, అసలు మనకి అసలు ఏమీ కనపడదండి. ఆ తర్వాత ఒక్కసారిగా బంచి కింద ఇలా పూలు పోస్తాయి. మొత్తం అన్నీ విచ్చుకున్నాక బంతి కింద తయారయ్యి చాలా బాగుంటుందండి. ఇది మనకి పూలు పూసాక వారం పది రోజుల పాటు ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి గ్రాడ్యువల్గా ఆ పూలన్నీ కూడా రాలిపోతాయి. చూడండి, ఒక్కొక్క పువ్వు అండి ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అనమాట. ఆ చిన్ని చిన్ని పుల్ల పుల్లల్లో ఉన్నాయి చూసారా, ఈ పుల్ల పుల్లల్లో ఉన్న వాటి చివర పూలు. ఇక ఈ ఫ్లవర్ టైం అయిపోతుందండి, అందుకనే పలచబడ్డట్టు అయిపోయిందనమాట. ఇది ఇంకా పూస్తూ ఉంది, అందుకని చూడండి ఆ నిండైన కేసరాలు, ఆ పసుపు చిన్ని చిన్ని చుక్కలు పెట్టినట్టు. మనకి ఆ పువ్వు అయిపోయే కొద్దీ కొంచెం పలచబడ్డట్టు అయిపోతుందనమాట. ఈ పువ్వు కొత్తగా ఇప్పుడు విచ్చుకోవడం కంప్లీట్ అయ్యిందండి. ముందు చిన్న చిన్న మొగ్గలు చూశారు కదా, ఆ మొగ్గలన్నీ కూడా విచ్చుకున్నాయి. ఆ విచ్చుకున్న తర్వాత ఇక పూలు అన్నీ అయిపోయాకండి ఇలాగ కాడలు మిగులుతాయి. బంతిలాగా పూసినప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి. పూసిన వారం పది రోజులకే ఇక ఇలా అయిపోతాయండి. అంటే మనం సంవత్సరం అంతా ఎదురు చూస్తే మనకి వన్ బై వన్ ఈ పూలు ఒక వన్ మంత్ పాటు ఉంటాయండి. అంటే ఎక్కువ దుంపలు వేసుకుంటే కనుక ఇవి దుంపల కింద ఉంటాయండి. చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఈ పూలు పూసినప్పుడు పూలతోటి అందంగా ఉంటాయి. ఇక పూలు మాడిపోయినానండి మనకి ఆకులు నిండైన పచ్చదనంతో ఉండి కుబురుగా పెరిగండి. ఆకులతోటి కూడా మొక్క అందంగానే ఉంటుంది. ఒక్క ఫిబ్రవరి అంటే సంక్రాంతి దగ్గర నుంచి ఆకులు కూడా వెళ్ళిపోయి మొత్తం మనకి ప్లెయిన్గా అయిపోతుందండి కుండి. ఇంకప్పుడు ఏమీ ఉండవు అనమాట. ఈ కాళ్ళ ఉండవు, ఆకులు ఉండవు.
అలాగా ఈ మొక్కని మనం నిండైన ఆకులతోటి అందంగా చూసుకోవచ్చు. శీతాకాలం చివరిలో కుండీ ఖాళీగా ఉన్న తర్వాత నిండుగా ఒక్కసారిగా విచ్చుకున్న పూలతోటి మనకి కంటికి ఆహ్లాదకరంగా చాలా బాగుంటుందండి. కాబట్టి మనం సులువుగా పెంచుకోవాలి, తక్కువ శ్రమతో పెంచుకోవాలి అనుకుంటే ఈ మే ఫ్లవరు మన గార్డెన్లో వేసుకోవచ్చండి. తక్కువ శ్రమతో చక్కగా పెంచుకోవచ్చు.